సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రిలయన్స్ మార్ట్ లో వస్తువులను, తినుబండారాలను మున్సిపల్ అధికారులు తనిఖీ చేశారు. మార్ట్లో గత రెండు రోజుల క్రితం బూజుపట్టిన పన్నీర్ అమ్మారని ఓ వినియోగదారుడి ఫిర్యాదుతో తనిఖీలు చేపట్టారు. రిలయన్స్ మార్ట్లో ఉన్న వస్తువులు, తినుబండారాలపై ఉన్న తేదీలను చెక్ చేశారు. ఎక్స్పైరీ డేట్ దాటిన సరుకులు మరియు వస్తువులను అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నన్నే శ్రీనివాస్ అనే వినియోగదారుడికి బూజుపట్టిన పన్నీర్ విక్రయించినందుకు మార్ట్ వారికి అధికారులు ముప్పై వేల రూపాయల జరిమానా విధించారు.
మరి వీడియో అయిపోయినాక చెప్పు.
ఓపెన్ చేయి. అది కూడా
అది మెడిసిన్ క్లోజ్ చేసి.
కూరగాయలు కూరగాయలు ఉన్నాయి.
దాని డేట్
ఆడు దాన్ని చూసుకోకుండా ఫంగస్ వచ్చింది అట్లనే తింటాడు, మంచిదే అనుకునేవాడు. అరే ఇది కూడా అట్లే ఉన్నది కాదు, ఇగో.
అవుతుంది అన్న కొన్ని పదిహేను నిమిషాలు.